నేను భారతదేశ పౌరుడిగా మోటారు వాహనముల చట్టంలో పొందుపరిచిన రోడ్డు నియమ నిబంధనలను పాటిస్తానని, ఇతరుల శ్రేయస్సుని, తోటి రోడ్డు వినియోగదారులను గౌరవిస్తానని, రోడ్డు ప్రమాదములు జరగకుండా నా కర్తవ్యాలను అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని, రోడ్డుపై ప్రయాణించేటప్పుడు ట్రాఫిక్ నియమాలను ఉల్లంఘించనని, ఎలాంటి ప్రమాదాలు లేకుండా ప్రజలందరూ మన రోడ్లపై సురక్షితంగా ప్రయాణం చేయడానికి సహకరిస్తానని మనస్ఫూర్తిగా ప్రమాణం చేస్తున్నాను. Thank you.
Road బాగా మంచిగా వెడల్పు ఉందని బాగా స్పీడ్ వెళ్ళి నేను కంట్రోల్ చేస్తాను, బండి ఆగదు మరి. ఎందుకంటే లోడ్ ఉంటుంది. లోడ్ ఉన్న బండి ఆగదు, ఎంప్టీ బండి ఆగుతుంది. లోడ్ ఉన్న బండి కంట్రోల్ చేయడం కొద్దిగా కష్టం. కాబట్టి స్పీడ్ను మీరు కంట్రోల్లో చేసుకుంటే, నాకు తెలిసి అన్నిటికీ స్పీడ్ లాక్స్ ఉన్నాయనుకుంటాం. ఒక 60 అది మెయింటైన్ చేయండి, స్పీడ్ ఒకటి కంట్రోల్ చేసుకోండి. ఇవన్నీ మీరు పాటిస్తారని ఆశిస్తూ చిన్న ప్రతిజ్ఞ ఒకటి చేపిస్తాను మీతో. దా రవీందర్.
సో
ఈ ప్రతిజ్ఞ
అయినటువంటి మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ సార్ గారికి, అదేవిధంగా సెయింట్ జోసెఫ్ స్కూల్ కరస్పాండెంట్ sir గారికి, శ్రీధర్ రెడ్డి గారు మరియు పత్రికా విలేకరులకి, అదేవిధంగా Husnabad ప్రైవేటు పాఠశాల బస్సులు, డ్రైవర్స్, వాటి అటెండర్స్కి ఈరోజు ఈ కార్యక్రమాన్ని సార్ ఈరోజే ఇంటిమేషన్ ఇచ్చారు. అది కూడా మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత మేము సార్తో అన్నాం, కొంచెం ముందుగా చెప్పామంటే డ్రైవర్స్ అంతా అందుబాటులో ఉండేవాళ్ళు. 100% ఈ యొక్క శిక్షణ అవగాహన కార్యక్రమానికి అటెండ్ అయ్యేవాళ్ళు సార్ అని చెప్పాము. ఎనీహౌ అంటే 80% డ్రైవర్స్ వచ్చారు, చాలా సంతోషం. లాస్ట్ ఇయర్ కూడా అంటే గత 4-5 ఇయర్స్ నుంచి రెగ్యులర్గా డ్రైవర్లకి రోడ్డు భద్రతా వారోత్సవాల్లో భాగంగా అవగాహన సదస్సు నిర్వహిస్తున్నారు. ఇలాంటి కార్యక్రమం నిర్వహించడం వలన డ్రైవర్లలో కూడా జరుగుతున్న సంఘటనల దృష్ట్యా కొంత అప్రమత్తత ఉంటారు. మన అప్రమత్తత మన జీవితంతో పాటు పిల్లల భవిష్యత్తు కాపాడుతుంటుంది. దానిలో భాగంగానే ఇలాంటి కార్యక్రమాలు ప్రభుత్వం నిర్వహిస్తూ ఉంటుంది. దీనిలో ప్రతి క్షణము అప్రమత్తత అవసరం. ఒక క్షణమే ప్రమాదం జరగడానికి, ప్రమాదం నుంచి బయటపడడానికి. అవి చాలా సందర్భాల్లో చూస్తూ ఉన్నాము. అప్పుడప్పుడు జరిగిన స్కూల్ బస్సుల సంఘటనలు కూడా మన దృష్టికి వస్తూ ఉన్నాయి. ఇంత చిన్న సంఘటనల వల్ల ఇంతమంది చనిపోయారు ఆ పిల్లలని.
ఒక్కొక్కసారి పిల్లల్ని దించి వెళ్తూ ఉంటారు. వాళ్ళు చాలాసేపు స్కూల్ బస్సులో కూర్చొని దిగిన తర్వాత కొంచెం నిద్రమత్తులా ఉంటుంది, గిడ్డినెస్ వస్తూ ఉంటుంది. వాడు ఇటు కాలు వేయబోయి ఇటేస్తాడు, ఆడు ఆపు ఆ వెనక టైర్ కింద పడతాం. అది స్కూల్ తప్ప డ్రైవర్ తప్ప జరిగింది. పిల్లవాడికి ఆ పేరెంట్ అటెండెంట్ అంటూ దగ్గర లేకపోవడము, వాళ్ళ వ్యవసాయ పనుల నిమిత్తం వాళ్ళు దూరంగా ఉండడము. మనం ఏం చేస్తామంటే ప్రతిరోజు వాళ్ళు దించుకోండి అని మనకు అనుకూలంగా ఉన్న రోజు చెప్తారు. మనం దించిన రోజు సంఘటన జరిగిన రోజు ఏమంటారంటే మాకు చెప్పలే మీరు అంటారు. వాళ్ళే వెళ్తారండి ఇంటికి అంటారు. వాళ్ళు వెళ్ళేదారిలో మోరి అడ్డం వస్తుంది, మోర్లో పడతారు. ఇలాంటి సంఘటనలు మా దృష్టికి వస్తూ ఉంటాయి. మళ్ళీ మీ డ్రైవర్ కరెక్ట్ దించిపోలేదని. డ్రైవర్లు కరెక్ట్గా దించుతారు. దించిన తర్వాత వాళ్ళు ఇంటికి వెళ్ళే క్రమంలో జరిగిన సంఘటన కూడా స్కూల్ బస్ డ్రైవర్దే తప్పు అంటున్నారు. ఇలా జరిగిన సంఘటనలు చాలాసార్లు చూస్తున్నాం. మాకు కాదండి, మీరు ఇంటి దగ్గర లేరు అంటే మాకు ఫోన్ చేయలేదు అంటారు. ప్రతిరోజు అయితే ఫోన్ చేయరు డ్రైవర్స్. ఆల్రెడీ నిబంధన ఏముంది, డ్రైవింగ్లో మొబైల్ ఫోన్ మాట్లాడద్దు అంటారు. మేము ఫోన్ చేస్తే లిఫ్ట్ చేస్తలేరు అంటారు. ఇది ఇలాంటి కొన్ని ఇబ్బందికర పరిస్థితులు వస్తాయి డ్రైవర్లకు. మేము అప్పుడు వాళ్ళ డ్రైవర్లు వాళ్ళు ఫోన్ చేస్తే లిఫ్ట్ చేస్తలేరు కానీ మాకు తెలుస్తూ ఉంటుంది. మీరే చెప్పారు కదా సార్ ఫోన్ మాట్లాడద్దని, మేము ఫోన్ జేబులో పెట్టేసామని వాళ్ళు అంటారు. తీరా ఆ స్టేజ్ దాటిపోతుంది సార్. ఇలాంటివి కానీ అప్పుడప్పుడు జరుగుతూ ఉంటాయి. ఎనీహౌ చాలా చక్కటి, అంటే హుస్నాబాద్లో ఎలాంటి సంఘటన గత 20 సంవత్సరాల నుంచి అయితే స్కూల్ బస్సు డ్రైవర్ వల్లనో యాజమాన్యం వల్లనో నిర్లక్ష్యంతో ఎక్కడ సంఘటన జరగలేదు. చాలా సంతోషం. అనుక్షణం అప్రమత్తత, అవేర్నెస్ అనేది కాపాడుతుందని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.
చెప్పడం ఏమనగా, మనం డ్రైవింగ్ చేసేటప్పుడు ముఖ్యంగా వచ్చేది ఏంటంటే సెల్ ఫోన్, సార్ చెప్పినట్టు సెల్ ఫోన్ భూతం అనేది ముఖ్యం. సెల్ ఫోన్ దూరం పెడితే 100% సమస్యలు అనేది దూరం అవుతాయి. తర్వాత ఎదురుగా వచ్చే వాహనాన్ని గమనించి మనము నిర్ణయం తీసుకోవాలి. నేను గత 20 సంవత్సరాలుగా స్కూల్లో ఫీల్డ్లోనే నడుపుతున్నాను. నా అనుభవం చెప్పేది ఏంటంటే, నేను డ్రైవింగ్ చేసేటప్పుడు ఫోన్ మాట్లాడను. ఒకవేళ ఎమర్జెన్సీ కాల్ ఏమన్నా వచ్చేది ఉంటే పక్కకు ఆపి, సార్ చెప్పిన విధంగా పక్కకు ఆపి మాట్లాడుకొని మూవ్ అవుతాను తప్పితే సెల్ ఫోన్ అనేది 100% దూరం పెడితే అసలు ప్రమాదాలు అనేవి జరగవు. అదొకటి గమనించుకొని మీరు డ్రైవర్లు అట్లా చూసుకోవాలని కోరుతున్నాను.
ఇన్సూరెన్స్ కానీ మాకు ఎలాంటి లేవు సేఫ్టీ అలాంటి ఫస్ట్ క్లీనర్లకు కానీ డ్రైవర్లకు కానీ అదొకటి. మళ్ళీ ఒకటి వచ్చేసి ఇప్పుడు ఇలా మీకు చెప్తున్నాం. మామూలు వచ్చేసి మాకేమైనా మా అకేషన్స్ మా ఇంట్లో మేము డ్రైవర్లు మేము ఏంటంటే మాకు పార్టీ మీటింగ్లో కూడా పెట్టమంటారు, మీ సంబంధించి అధికారుల మీటింగ్లో చూస్తే మమ్మల్ని పెట్టమంటారు, తీసుకుపోతారు. ఆ అమౌంట్ వచ్చేసి కరెక్ట్ క్లారిటీగా చెప్తలేరు. అది ఇచ్చుడు చూస్తే దానిలో అవకతవకలు జరుగుతున్నాయి.
సరే, మేము వాళ్ళ స్కూల్ సరే వాళ్ళ మేనేజ్మెంట్ తరఫున పంపిస్తారు, వాళ్ళకి మాకు సంబంధం లేకుండా. డ్రైవర్ విషయానికి, క్లీనర్ విషయానికి వచ్చేసరికి అమౌంట్ విషయంలో అవకతవకలు జరుపుతారు, భత్తా విషయంలో. సో అదొకటి జరుగుతుంది. మళ్ళీ ఒకటి మాకేంటంటే ఆర్టీఓల ద్వారా ఏమవుతుందంటే మేము చాలా తక్కువ జీతాలతోనే చేస్తున్నాం ఇక్కడ హుస్నాబాద్లో వచ్చేసి. మాకేంటంటే మామూలుగా మా ఇంట్లో అకేషన్స్ అంటే మా తమ్ముడి పెళ్ళో చెల్లె పెళ్ళో అలాంటివి జరిగితే మేము మేనేజ్మెంట్ని అడుగుతున్నాం. ఏమని అడుగుతున్నాం అంటే, సార్ మాకు ఒక వెహికల్ ఇక్కడ 5 కిలోమీటర్లు కదా, 10 కిలోమీటర్లు కదా సార్, మీరు వెహికల్ పెట్టండి మేము తీసుకుపోతాం అని మేము ఏదో కొద్దిగా జీతానికి వేసుకుంటాం కానీ అడిగితే ఏమంటారంటే ఆర్టీఓ సార్ పర్మిషన్, ఆర్టీఓ కొద్దిగా ఇబ్బంది పెడతారు ఎందుకు అది ఇది అని అంటారు. ఎందుకంటే మీరు చాలా, మేము కూడా ఇప్పుడు ఏమంటే 10 ఏళ్ళు అవుతుంది అని 20 ఇట్లా చాలామంది ఉన్నారు. అట్లాంటి వాటికి కొద్దిగా మీరు మా డ్రైవర్ల విషయంలో కోఆపరేట్ చేయాలి సార్.
ఇప్పుడు ఈ జాతీయ భద్రతోత్సవాలు మాసోత్సవాలు ఇప్పుడు మనకు జరుగుతున్నాయి. ఈ సందర్భంగా మనకు ఈ రోజు ఏదైతే షెడ్యూల్డ్ ఉందో దాని ప్రకారంగా స్కూల్ బస్సులకు, స్కూల్ బస్సు డ్రైవర్లకు అవగాహన కల్పించి వారికి అవేర్నెస్ కోసము ఈ ప్రోగ్రాం కండక్ట్ చేయడం జరిగింది. దీనిలో భాగంగానే డ్రైవర్లకు సూచించేది ఏంటంటే వాళ్ళు రోడ్ సిగ్నల్స్ కానీ భద్రతా ప్రమాణాలు కానీ అవన్నీ పాటించాలి. ప్లస్ బస్సులో కూడా బస్సును నీట్గా కండిషన్గా ఏవైతే మనకు భద్రతా ప్రమాణాలు ఏదైతే ఉన్నాయో అవన్నీ పాటించాలి. ప్లస్ సెల్ ఫోన్ డ్రైవింగ్ చేయకూడదు. ప్లస్ వాళ్ళు మెంటల్గా కానీ హెల్త్గా కానీ వాళ్ళ కండిషన్ కూడా కరెక్ట్గా చేసుకోవాలి. ఫ్యామిలీ పరంగా అయినా ఏ విషయమైనా కానీ పీస్ ఆఫ్ మైండ్ తోటి డ్రైవింగ్ చేయాలి. అది చాలా ఎఫెక్టివ్ ఉంటుందని వివరించడం జరిగింది. దాంతోపాటు ఇక్కడ వచ్చిన డ్రైవర్లకు మ్యాక్సిమంగా ఏంటంటే ఇక్కడ మీటింగ్ వచ్చారు కాబట్టి ఎవరికైతే యూనిఫామ్ లేదు, మేబీ వాళ్ళు వృత్తిలో ఉన్నప్పుడు వేసుకుంటారేమో, కానీ కంపల్సరీగా డ్రైవర్లు కూడా యూనిఫామ్ మెయింటైన్ చేసుకుంటూ పద్ధతి, కండక్ట్, బిహేవియర్ అన్నీ మెయింటైన్ చేసుకుంటేనే మనకు డ్రైవింగ్ అనేది ఒక హ్యాబిట్ కాబట్టి అది మనకు ఏ ప్రమాదమైనా ఏ సిచ్యువేషన్ అయినా బయటపడడానికి మనకు తోడ్పడడం జరుగుతుంది. అదేవిధంగా పిల్లలు, చిన్నపిల్లలు ఇప్పుడు మనం బస్సు సిగ్నల్స్ కానీ అన్ని స్టాండర్డ్స్ మెయింటైన్ చేయడం ఒక ఎత్తు అయితే, ఈ పిల్లలు ఏంటంటే వాళ్ళకు ఇప్పుడు second class, third class, fourth class పిల్లలకు అసలు బస్సు ఎక్కడం కానీ దిగడం కానీ ఎటువంటి అవగాహన ఉండదు వాళ్ళకు. అసలు బస్సు దిగి ఎటు పోవాలి, లెఫ్ట్ పోవాలా రైట్ పోవాలా, అక్కడ టైర్ ఉంటుందా ఏముంటుందా అనేది కూడా అవగాహన లేదు. కాబట్టి ఎప్పుడైతే మనము పిల్లల్ని ఇంటి దగ్గర నుండి ఎంత సురక్షితంగా పికప్ చేసుకుంటామో పిల్లల్ని పేరెంట్స్కు హ్యాండ్ ఓవర్ చేయడం వరకు కూడా డ్రైవర్లు ప్లస్ అటెండెంట్ బాధ్యతనే, అది కూడా డ్రైవర్లు పాటించాలని వాళ్ళకు సూచించడం జరిగింది.
దీనిపైన మేనేజ్మెంట్ కూడా ఏంటంటే సూచన చేయడం ఏంటంటే, డ్రైవర్లకు కూడా ఎక్కడైనా లేట్ జరిగినా కొద్దిగా వాళ్ళు డ్రాప్ చేయడము, కొద్దిగా ఇప్పుడు మనం ఇక్కడ డ్రాప్ చేస్తే పిల్లల ఇల్లు కొద్దిగా లోపలికి ఉండొచ్చు. ఆ పేరెంట్స్ మనం హ్యాండ్ ఓవర్ చేయడానికి కూడా కొద్దిగా వాళ్ళకి టైం పట్టచ్చు. లేకుంటే రోడ్ మీద ఏదేమన్నా సేఫ్గా పోవాలంటే స్పీడ్ తగ్గించుకోవాల్సిన అవసరం ఉండొచ్చు. దీనివల్ల డ్రైవర్కు కొద్దిగా లేట్ అయ్యే అవకాశాలు ఉన్నాయి స్కూల్కు పిల్లలు రావడం. దాన్ని కూడా మేనేజ్మెంట్ ఒక సేఫ్టీ పరంగానే పరిగణించాలని అది మన మేనేజ్మెంట్ కూడా సూచించడం చేయడం జరిగింది.
పిల్లలకి ఏమైనా అవగాహన కల్పించారా? అంటే రోడ్డు ప్రమాదం జరిగినప్పుడు ఎలా బయటికి ఎగ్జిట్ డోర్ నుంచి కానీ అలా.
పిల్లలకు అవగాహన అంటే ఇప్పుడు మనము ప్రోగ్రాము పిల్లల్ని యాజ్ పర్ షెడ్యూల్డ్ స్కూల్ పిల్లలకు అవగాహన చేయాల్సిన ఒక ప్రోగ్రామ్ ఉంది ఈ నెల మోసంలో. కాబట్టి ఆ రోజునే ఏంటంటే ఈ కొన్ని స్కూల్ మేజర్ స్కూల్స్ ఏవైతే ఉన్నారో అక్కడికి వెళ్ళి పిల్లలకు రోడ్ సేఫ్టీ పైన, రోడ్ దాటడం కానీ, ఇంటి నుండి బయట వచ్చి వాళ్ళు చేయాల్సిన జాగ్రత్తలు కానీ, లేకుంటే ఇప్పుడు ఇందాక మీరు చెప్పినట్టు ఏదైనా రిస్క్ వచ్చినప్పుడు, అంటే ఇప్పుడు మనకు హై లెవెల్ స్టాండర్డ్లో మనం చెప్తే పిల్లలు అర్థం చేసుకోరు, కానీ మినిమంగా ఒక సిచ్యువేషన్ ఎదురైతే దాని నుండి సేఫ్గా బయటపడడం ఎలా అనేది కొన్ని సూచనలు వాళ్ళకి చేయడం, ఆ ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం వాళ్ళకి తప్పకుండా చేయడం జరుగుతుంది ప్రోగ్రాంలో భాగంగా.